మాట తప్పిన దాని గురించి కూడా ఆయన ఏం ఫీల్ అయినట్టు నాకేం కనిపించలేదు.
హ్మ్.
యాక్చువల్గా ఇంతకుముందు చాలా రోజులు అయిపోయింది కదా మంత్రి పదవి.
మంత్రి పదవి. అవును.
దానికి వాస్తవంగా మంత్రి పదవి ఆశించారు, మంత్రి పదవి లేదు. సాధారణంగా మనం ఏంటంటే జెయింట్ కిల్లర్స్ అంటాం పెద్దవాళ్ళని ఓడించినప్పుడు.
అవును. హ్మ్. హ్మ్.
అందులో ఆళ్ళ రామకృష్ణారెడ్డి లోకేష్ని ఓడించాడు.
అవును.
అట్లాగే పవన్ కళ్యాణ్ని ఓడించినటువంటి తిప్పల నాగిరెడ్డి కావచ్చు, గ్రంథి కావచ్చు, వీళ్ళకి ఇవ్వలేదు కదా.
గాజువాక. హ్మ్. అవును. అవును.
ఇక్కడ అది రాజశేఖర రెడ్డికి అదే లక్షణం ఉంది, ఈయనకి అదే లక్షణం ఉంది. అంటే అవతలోళ్ళు పెద్దోళ్ళని కాబట్టి కొట్టాడు అనే ఫీలింగ్ ఏముండదు, మా వల్లనే గెలిచారు అనేటువంటి ఫీలింగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి టైంలో ఉషారాణి చిరంజీవి మీద గెలిచింది, కానీ ఆమెకేం మంత్రి పదవి ఇవ్వలేదు కదా.
అంతే. హ్మ్. అవును.
అదే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ స్టైల్ ఎట్లుండేది, ఎన్టీఆర్ మీద గెలిచినట్లు చిత్తరంజన్ దాస్కి మంత్రి పదవి ఇచ్చారు కదా, అట్లా ఉంటుంది.
హ్మ్. అవును.
సాధారణంగా జైంట్ కిల్లర్లకి ఇస్తుంటారు, కానీ jagan కానీ రాజశేఖర రెడ్డి కానీ జైంట్ కిల్లర్ అనే కాన్సెప్ట్ని ఏం ఫీల్ అవ్వరు వాళ్ళు, చాలా క్లియర్గా అదే రూట్లో ఉంటుంటారు.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అయితే ఇక్కడ రామకృష్ణారెడ్డికి అన్యాయం అనుకోవడానికి అవకాశం లేదు, ఎందుకంటే 2 సార్లు ఎమ్మెల్యే ఇచ్చారు కాబట్టి అందులో అన్యాయం ఏమి ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు కులాల ఈక్వేషన్స్ చూస్తాడు, సోషల్ ఇంజనీరింగ్ చూస్తాడు జగన్మోహన్ రెడ్డి అన్నట్టు, అది ప్రస్ఫుటంగా కనబడుతుంది.
హ్మ్.
ఇప్పుడు సోషల్ ఇంజనీరింగ్ భాగంలో అక్కడ పద్మశాలీలకు సంబంధించినటువంటి సీట్ అది, ఇవాళది కాదు, ఎప్పటి నుంచినో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు కొండ్రు కమల లేకపోతే కమ్యూనిస్ట్ తరపున కూడా
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ ఏంటంటే పాయింట్ 2 సార్లు సీట్ ఇచ్చారని అంటున్నారు కాబట్టి ఆయన కూడా అదే అన్నారు. 2 సార్లు నాకు ఇచ్చారు కృతజ్ఞతలని. కాకపోతే 2 సార్లు ఇచ్చినప్పుడు కూడా వైసీపీకి వేరే ఆప్షన్ లేదు. అప్పుడేం గంజి చిరంజీవి వైసీపీలో లేరు. గంజి చిరంజీవి మీదే ఈయన ఓకే 252 ఓట్లు ఎంతో గెలిచిన, తక్కువ ఓట్లతో గెలిచిన ఆయన మీదే గెలిచిన వ్యక్తి. ఇప్పుడు అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అంటే ఒక రకంగా దాన్ని ఎలా చూడాలి మరి?
అభ్యర్థులు దొరక.